నమస్తే అండి, నా పేరు నాగులపల్లి శివపార్వతి అండి. 20 మంగళగిరి రత్నాల చెరువు 22వ వార్డు నుంచి మాట్లాడుతున్నానండి. నాది చేనేత కుటుంబం అండి. గత 30 సంవత్సరాలుగా నేను చేనేత వృత్తిలో ఉన్నాను, మగ్గం నేస్తున్నాను. ఇప్పటికీ మాకు నారా లోకేష్ గారు సడన్ గా మాకు 200 యూనిట్లు కరెంటుగా ఇప్పుడు వచ్చిన మాకు ఎమ్మెల్యే గారు ప్రకటించారు. 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తా అన్నారు. ఇంతవరకు గతంలో ఇంతవరకు మేము 30 సంవత్సరాలుగా నేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా మాకు ఈ పథకాన్ని మాకు అందించలేదు ఎవరు కూడాను. ఇప్పుడు వచ్చిన మా నారా లోకేష్ బాబు గారు మాకు ఈ పథకాన్ని అందించారు. చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నారా లోకేష్ బాబు గారికి. ఇప్పటికీ ఎప్పటికీ మాకు నారా లోకేష్ బాబు గారే ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నాను. మాకు మళ్ళీ సడన్ గా 25,000 కూడా ఇస్తానని ప్రకటించారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు మన ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ అన్న గారికి, అందరికీ, మోడీ గారికి ధన్యవాదాలు.
అందే రామస్వామి గారికి నేసాము 20 సంవత్సరాలు. తర్వాత నన్ను అబద్దయ్య గారికి నేసాము.
మీ పేరేంటమ్మా?
నీళ్ళు ఈశ్వరమ్మ.
ఎక్కడ ఉంటారమ్మా?
కాజా సుందరయ్య నగరం.
సుందరయ్య నగర్. ఎప్పటి నుంచి నేత నేస్తున్నారు మీరు?
73 కాడి నుంచి.
ఎప్పటి వరకు నేశారు?
91 కాడిదా.
చాలా సంతోషం అమ్మా. ఈ రోజు ఏంటి కార్యక్రమం?
చేనేత దినోత్సవం లాగా చేసుకుంటున్నాము. చేనేత గుర్తింపు చేయాలని మరి లోకేష్ గారు వచ్చిన కాడి నుంచి, చంద్రబాబు వచ్చిన కాడి నుంచి 4000 చేనేతకి 50,000 సంవత్సరాల వారికి నుంచే ఇస్తున్నారు. అందువల్ల మేము చంద్రబాబు, లోకేష్ బాబుకి ధన్యవాదాలు.
మాది పాత మంగళగిరి భద్రావతి నగర్ అండి. నా పేరు తాటిపర్తి ఇందుమతి. నేతని 25-30 ఏళ్ళ బట్టి నేతనేస్తున్నా. లోకేష్ గారు మాకు మంచి మంచి పనులన్నీ చేస్తున్నారు, ఒక స్కీములు పెట్టారు. మాకు నేతకి రేపు రానున్న రోజుల్లో కూడా మాకు డబ్బులు ప్రతి సంవత్సరం వేస్తామన్నారు. ఉచిత కరెంటు 200 యూనిట్ మా పద్మశాలీలకి ఇస్తామన్నారు. ఇవన్నీ ఆయన చేస్తారని మేము కూడా నమ్ముతున్నాము. అందుకని మేము అదే ఎదురు చూస్తున్నామండి. కావాలి ఫ్యూచర్లో అవన్నీ రావాలని, అందరికీ సహాయం చేయాలని మేము ఎదురు చూస్తున్నాం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి వరాలు, చేనేత రంగానికి సంబంధించిన వరాలు అద్వితీయం. చరిత్రలో కని విని ఎరుగునటువంటి పరిస్థితులు ఇవాళ కల్పించబడ్డాయి ఈ ప్రభుత్వం ద్వారా చేనేతకు రక్షణ కవచంగా. అవేమిటంటే మనం ఏనాడు చూడలా, 200 యూనిట్లు ప్రతి కుటుంబానికి కరెంటు రద్దు చేశారు. ఇది ఎవరి వల్ల సాధ్యపడింది? మాటలు చెప్పడమే కానీ ఏనాడైనా ఎప్పుడైనా ఎవరైనా ఇది ఆచరణలో చూపించింది ఇవాళ ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ చేనేత రంగానికి పెద్ద పీటను వేశారు. జిఎస్టీని రద్దు చేశారు. చేనేత పరిశ్రమకు విధించిన జిఎస్టీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే భరిస్తుంది ఇవాళ నుంచి. మొన్న 7వ తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఆ జిఎస్టీని కట్టి చేనేత రంగానికి ఎంతో ఉపశమనం కల్పించింది. ఇది ఒక అద్భుతం, ఇది ఒక అద్భుతమే. అందుకని వరాల జల్లులు కురిపిస్తున్న ఈ ప్రభుత్వానికి చేనేత వర్గీయులంతా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చేనేత వర్గీయులందరూ కూడా అండగా నిలవాలి. ఈ ప్రభుత్వాన్ని కోరుకోవాలి. ఈ నాయకత్వాలనే మళ్ళీ మళ్ళీ కావాలని మన చేతుల్లో ఉన్న మన ఆయుధాన్ని ఉపయోగించి ఈ ప్రభుత్వాలనే మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, మొన్న లోకేష్ బాబు మొన్న 4 వర్షాలు కురిస్తేనే ఒక్కొక్క చేనేత కార్మికుడికి 50 కేజీల బియ్యం 25,000 రూపాయలు ప్రకటించి ఇచ్చేసి ఆచరణలో చూపించాడు. మనం ఎన్నడూ చూడలా, ఎప్పుడూ చూడలా. ఇది కనివిని ఎరుగునటువంటి అద్భుతమైనటువంటి వరం. ఇన్ని వరాల జల్లులు కురిపిస్తున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ లోకేష్ బాబుని మనం గెలిపించుకోవడం వల్ల మనమంతా కూడా అదృష్టవంతులు అయ్యాం. ఈ అదృష్టాన్ని నిలబెట్టుకోవాలని ముందు ముందు భవిష్యత్తులో ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉందని, రాక్షస ప్రభుత్వాన్ని కూల్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడమే మనందరూ అదృష్టవంతులు అయ్యాం. ఈ అదృష్టాన్ని కలకాలం కలకాలం ఆ లక్ష్మీ నరసింహస్వామి దేవుడి ఆశీర్వదనాలతో మనమంతా కూడా చల్లగా ఉండాలని, ఈ ప్రభుత్వం హాయిగా ఉండాలని, మనల్ని చక్కగా పరిపాలించాలని మీ అందరి తరపున కోరుకుంటున్నాను.
నా పేరు శ్రీలక్ష్మి అండి.
నెలకి 4000 ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. చేనేత పింఛను మాది బిల్డింగ్ లో 25,000 ఇస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది. మా లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలు. మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉందండి.
నా పేరు గంగా భవాని అండి. మాది మంగళగిరి. మంగళగిరి వీవర్స్ షెడ్లో మేము మగ్గాలు నేస్తాము. కూటమి ప్రభుత్వం చేనేతలకు పెద్దపీట వేసింది. సంవత్సరానికి 25,000 ఇస్తానని ఇస్తున్నారు. ఆ పథకం అమలు చేశారు. మళ్ళీ 200 యూనిట్లు కరెంటు హ్యాండ్లూమ్కి, ఫ్లవర్ మగ్గాలకైతేనేమో 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానని చెప్పారు. ధన్యవాదాలండి. మా సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి thanks అండి. తల్లికి వందనం పేరు మీద మా ఇంట్లో మా పిల్లలకి, మా మనవాళ్ళకి, మనవరాలకి డబ్బులు పడినాయండి. చాలా సంతోషం. చేనేత పెన్షన్ కింద మా వారికి 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. అది కూడా మాకు అందుతుంది. మాకు చాలా అసలు మాకు అందుబాటులో ఉండి మా లోకేష్ గారు మా మంగళగిరిని హక్కును చేర్చుకుని మా సీఎం గారికి చెప్పి అన్ని పనులు చక్కగా చేయిస్తున్నారు. మా సీఎం గారికి, మా లోకేష్ గారికి మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామండి. మా మంగళగిరికి పెద్దపీట వేశారు.
లోకేష్ బాబుకి.
మంగళగిరిని హక్కును చేర్చుకుని అసలు కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తున్నారు. అలాగే కాకుండా ధర్మవరము, పెడన అన్ని చోట్ల చేనేత మగ్గాల వాళ్ళకి ఇస్తామని చెప్పారు. చాలా సంతోషం అండి. అన్ని చోట్ల చేనేతల కార్మికుల ఇబ్బందులు ఒకటేనండి. అన్ని రాష్ట్రం అంతా చేనేత కార్మికులకి ఇవ్వాలండి, ఇస్తామన్నారు.